బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ కు అరుదైన గౌరవం దక్కింది. ఆయన శత జయంతి వేళ కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది.
జననాయక్గా పేరున్న బీహార్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరి ఠాకూర్కు కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించింది. బ్రిటిష్ ఇండియాలోని బీహార్ ఒడిశా ప్రావిన్స్లోని పితౌజియాలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున అతి సామాన్య కుటుంబంలో కర్పూరి ఠాకూర్ జన్మించారు. నాయీ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఆయన విద్యార్థి దశలోనే పోరాట పంథాను ఎంచుకున్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ చురుగ్గా పాల్గొన్నారు. భారత స్వాతంత్ర్య ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి ఇరవై ఆరు నెలల పాటు జైలు జీవితం గడిపారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఉపాధ్యాయుడిగా సేవలందించి ప్రజలను చైతన్యపరిచారు. ఆ తర్వాత జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తేజ్పూర్ నియోజకవర్గం నుంచి సోషలిస్టు పార్టీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచి విధానసభలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల అరవైలో పీఎన్టీ ఉద్యోగుల పోరాటానికి నాయకత్వం వహించి అరెస్టయ్యారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో టెల్కో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఇరవై ఎనిమిది రోజుల పాటు ఆమరణ దీక్ష చేశారు. బీహార్కు మంత్రిగా ఉన్న సమయంలో మెట్రిక్యులేషన్లో ఆంగ్లాన్ని తప్పనిసరి సబ్జెక్టు జాబితా నుంచి తొలగించారు. మద్యపాన నిషేధాన్ని అమలు చేయడంతో పాటు వెనుకబడిన ప్రాంతాల్లో అనేక విద్యాసంస్థలు ఏర్పాటు చేసి విద్యా వికాసానికి కృషి చేశారు. తొలుత గాంధీజీ ఆలోచనల్ని ప్రచారం చేసినప్పటికీ ఆ తర్వాత సైద్ధాంతికంగా ఆయనతో విభేదించారు కర్పూరి ఠాకూర్. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాంతం పనిచేశారాయన. రామ్ మనోహర్ లోహియా స్థాపించిన సంయుక్త సోషలిస్టు పార్టీకి అధ్యక్షుడిగానూ చాలా కాలం పాటు ఠాకూర్ పనిచేశారు. భూస్వాముల దగ్గరున్న భూములతో పాటు ప్రభుత్వ ఆధీనంలోని భూముల్ని పేదలకు పంచడం ద్వారా సామాజిక ఆర్థిక సమానత్వం సాధిస్తుందని, తద్వారా దేశం పురోగమిస్తుందని విశ్వసించారు ఠాకూర్. జయప్రకాష్ నారాయణకు సన్నిహితుడిగా ఉన్న ఠాకూర్ ఆ తర్వాత జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. అగ్రకులాలు మాత్రమే రాజకీయ ఆధిపత్యం వహించే బీహార్లో ఓబీసీ రాజకీయాలకు పునాది వేశారు. జేపీ ఇచ్చిన పిలుపుతో ఎంతో మంది యువత ఉద్యమంలోకి రాగా అలా వచ్చిన లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, రామ్ విలాస్ పాస్వాన్ వంటి నేతలకు కర్పూరి ఠాకూర్ రాజకీయ గురువు. బీహార్లో ఓబీసీలతో పాటు ఎంబీసీలు ఎదగాలని ఆయన భావించారు. దళితులు, ఎంబీసీలు, ముస్లింల హితం కోసం పనిచేశారు. తాను విశ్వసించిన సిద్ధాంతాలకు కట్టుబడి సుదీర్ఘకాలం పాటు బీహార్ దేశ రాజకీయాలను ప్రభావితం చేయడం ద్వారా గొప్ప రాజనీతిజ్ఞుడిగా గుర్తింపు పొందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేడున తుది శ్వాస విడిచారు. దళిత వర్గాల అభ్యున్నతి కోసం అలాగే సమసమాజ స్థాపనకు కర్పూరి ఠాకూర్ చేసిన కృషి స్ఫూర్తిదాయకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు.
కర్పూరి ఠాకూర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడంపై బీహార్లో పండగ వాతావరణం నెలకొంది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై సీఎం నితీష్ కుమార్ సహా రాజకీయ నేతలంతా హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు. కర్పూరి ఠాకూర్ శతజయంతి వేళ కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు నితీష్. చాలా కాలంగా కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇవ్వాలని తాము డిమాండ్ చేస్తున్నామని నితీష్ గుర్తు చేశారు. ఇన్నేళ్లకు జేడీయూ కల సాకారమైందన్నారు. ఠాకూర్ శతజయంతిని పురస్కరించుకుని బీహార్లో నేడు భారీ ర్యాలీ నిర్వహించనున్నారు.